అన్నగారు నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి. ఇరిగిపాటి రాజరత్నం, వ్యవసాయం పని.
ఏం పని చేస్తారు అన్నగారు? ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చి సంవత్సరం పూర్తయింది. chandrababu naidu గారి ఈ సంవత్సరం పరిపాలన ఎలా ఉంది?
chandrababu naidu గారు వచ్చినాక ఆయన పరిపాలన అసలు నెంబర్ 1. ఏంటంటే అమరావతి కానీ, మన పోలవరం కానీ, రోడ్లు కానీ, అలాగే అసలు అన్ని రకాలకు కూడా నెంబర్ 1. రేపు అమ్మక వందనం ఈరోజు, రేపు కూడా ఈరోజు నుండే స్టార్ట్ అవుతున్నాయి.
ఈ రోజు నుంచి మనకి
అవి కూడా అన్ని రకాలకు కూడా లేబర్కి కానీ అన్ని రకాలుగా కూడా chandrababu naidu గారు చాలా మేలు చేస్తున్నాడు. ఈ పరిపాలన నెంబర్ 1 ఉంది, నెంబర్ 1 అని మేము అనుకుంటున్నాం.
బాబా ఇప్పుడు రేషన్ వ్యాన్లు ఒకటి రద్దు చేశారు కదా, షాపులు పెట్టారు. పాత పద్ధతిలో ఇదివరకు chandrababu naidu గారు ఉన్నప్పుడు ఎలా అయితే ఉందో రేషన్ డిపోలు ఏర్పాటు చేశారు. రేషన్ వ్యాన్లు ఉంటే బాగుందా, షాపులు ఉంటే బాగుంటుందా?
షాపులు ఉంటేనే బాగుంది.
ఎందుకు?
రేషన్ వ్యాన్ల వల్ల ఆడు ఏ టైంలో వస్తున్నాడు, ఏ టైంలో వేస్తున్నాడు తెలుస్తలేదు. కొంతమందికి రేషన్ పోతుంది, వచ్చి వెళ్ళిపోతున్నాడు, పనికి వెళ్తున్నారు, వచ్చి 6ంటికి పనికి వెళ్ళిన వాళ్ళు 6ంటికల్లా వస్తున్నారు, 6ంటికి వస్తున్నారు. ఆ టైంకి రేషన్ వ్యాన్ ఉండలేదు. అదే రేషన్ డిపో ఉంటే ఆ ఏ టైంలో అయినా 8 దాకా వెళ్ళి తెచ్చుకునే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి రేషన్ డిపో బాగుందని ప్రజలందరూ అనుకుంటున్నారు. చాలామంది దాని గురించి పొగుడుతున్నారు.
బాబాయ్ ఈసారి మన chandrababu naidu గారి హయాంలో అమరావతి రాజధాని పూర్తవుద్దా?
అమరావతి చాలా వరకు 90కి 90% పూర్తవుద్ది. ఉండదు కూడా. నెక్స్ట్ వచ్చేది chandrababu naidu గారే. ఆ పరిపాలన కూతీ కాకుండా వచ్చే పరిపాలనలో దాన్ని కూడా కంప్లీట్ చేసేస్తాడని మా నమ్మకం.
బాబాయ్ ఇప్పుడు ఈ సంవత్సరం పరిపాలన చూసిన తర్వాత ఈ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ఏమన్నాడంటే దౌర్జన్యాలు పెరిగిపోయినాయి, అరాచకాలు పెరిగిపోయినాయి, chandrababu naidu పథకాలు ఎగ్గొట్టేసి అని చెప్పి మాట్లాడుతున్నాడు. నిజంగా chandrababu naidu గారు పథకాలు ఏమైనా ఎగ్గొట్టారా?
chandrababu naidu గారు గెలిచింది అన్నాలు, స్టార్ట్ చేసింది అన్నాలు, పథకాలు ఎగ్గొడతాం. ఇప్పుడు బురద జల్లాలని ఎంతో ట్రై చేస్తున్నాడు.
అవును.
అపోహలు ఏంటి, దౌర్జన్యాలకి అతనికంటే మించిన దౌర్జన్యాలు ఏం జరిగినాయి ఇక్కడ? వాటిలో పశువు చెత్త వేసుకుని వాటిలో కూర్చున్న వాళ్ళని కూడా తీసుకెళ్ళి అరెస్ట్ చేసి 24 గంటలు జైల్లో ఉంచారు మమ్మల్ని.
అవును.
టిఫిన్ చేసేవాళ్ళని పశువు చొక్కా ఉన్నందుకు. వాళ్ళకంటే చేసిన దౌర్జన్యం ఎవరు చేశారు? chandrababu naidu గారు చేశారా? ఎక్కడ చూపిమాను? గేట్లు పీకింది ఎవరు? ఎవరు పీకారు గేట్లు? అన్నీ అసలు అవన్నీ చెప్పమను. జగన్ కంటే రౌడీయిజం, జగన్ కంటే దౌర్జన్యాలు చేసింది ఇక్కడ ఎవరు చేయలేదు. ఇక్కడ అంతా శాంతియుతం. chandrababu naidu గారు కానీ, మా ఏరియాలో చింతలేని బేవకరా గారు కానీ అంతా శాంతియుతంతో ప్రజల్ని, లేబర్ని అందరినీ ఓయ్ ఒక తాడి మీద లాక్కొని ఇవాళ మా పరిపాలన ఆడికి 11 సీట్లు ఇచ్చి మాకు అన్ని సీట్లు వచ్చాయంటే గొప్ప ఎవరిది? ఆడు చేసాడా, మేము చేసామా? అలాంటి పరిస్థితుల్లో ఇవాళ కాదు, నెక్స్ట్ ఇంకా 2 పీరియడ్ కూడా మేమే గెలుతామని దమ్ముగా బల్లగుద్ది చెప్తున్నాం.
బాబాయ్ నువ్వు ఇలాగ అంటున్నావు, మరి జగన్మోహన్ రెడ్డి నిన్నగా మొన్న ప్రెస్ మీట్లో 2029 నేనే గెలుస్తా, ఏ ఒక్కరిని విడిచిపెట్టను, 2.0 చూపి ఒక్కొక్కటి తోటి తీస్తా అని చెప్పి మాట్లాడుతున్నాడు. ఏం చెప్తారు మరి?
అవన్నీ అసమ్మం, ఆయన కళ్ళగంటమే. ఈ 11 సీట్లు కూడా లేకుండా పోతే ఆయనే అసలు ఆయన పార్టీ ఉండదు.
ఆయన పార్టీ ఉండదని మేము చెప్తున్నాం.
మరి మన దెందులూరు నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రభాకర్ గారి పరిపాలన ఎలా ఉంది?
చింతలేని ప్రభాకర్ గారిది అయితే ఈ లేబర్కి దేవుడు, ఆయన్ని కొట్టిన ఎవరు ఉండరు. అది
బాబాయ్ ఫైనల్గా ఒక ప్రశ్న, చింతమనేని ప్రభాకర్ గారి దగ్గరికి కష్టం చెప్పుకుంటగలేరు అనుకోండి, అక్కడికక్కడ అధికారులు నియమించి స్పాట్లో ఆ సమస్య తీరుస్తారని చెప్పి తెలిసింది, ఎంతవరకు నిజం అంటావు అది?
నూటికి నూటికి 100% స్పాటే. ఇప్పుడు వెళ్తే చెప్తే వెంటనే ఫోన్ చేస్తాం, అక్కడికక్కడే క్లియర్ చేస్తాం. మనిషి ఇబ్బంది ఉండా, పానమిక్కుల్లో ఉండా, హాస్పిటల్లో ఉండా, ఏ రకంగా సరే అన్ని నూటికి 100% ఏ ఇబ్బందుల్లో ఉండా, ఎలాంటి లేబరు అసలు అనాముకుడు మంచం నుంచి లెగలేని పరిస్థితి ఉండా, వెంటనే హాస్పిటల్లో డాక్టర్ చేస్తాం, ముందు అర్జెంటుగా చూడాలి నా మనిషి అని వెంటనే ఆదుకునే వ్యక్తి చింతలేని ప్రభాకరరావు అని నేను చెప్తున్నా.
ఓకే, గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర రాష్ట్రాన్ని పట్టించుకున్న విధానం అంటూ ఏమైనా ఉందా? నిజంగా ఆంధ్ర రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి కనుక మంచి పరిపాలన చేస్తే ఈరోజు మళ్ళీ ముఖ్యమంత్రి స్థానంలో ఉండేవాడు. గతంలో ఇదే ప్రజలు 150 160 సీట్లు ఇచ్చినటువంటి ఇదే ప్రజలు ఈ రోజున 11 సీట్లు ఇచ్చి కనీసం ప్రతిపక్షం కూడా లేకుండా చేశారంటే జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర రాష్ట్రంలో పరిపాలన ఏ రకంగా చేశాడో ఒకసారి ఆలోచించుకోండి. ఎందుకంటే అభివృద్ధి కనపడాలి మెయిన్, ఫస్ట్ ఆఫ్ ఆల్. పథకాలు కాదు, పథకాలు అనుకోండి ఒకరోజు సంవత్సరంలో ఒక్కసారి వస్తుంది. ఆ సంవత్సరంలో ఒకసారి వచ్చే పథకానికి మా ఉంటే ఆ నెల తింటారేమో ఒక 15,000 రూపాయలు. ఈ రోజున్న ఖర్చులతో పోల్చుకుంటే కనీసం ఒక 15 రోజులు కూడా 15,000 రూపాయలు సరిపోవట్లే. అంటే ఆంధ్ర రాష్ట్రం నిత్యావసర రేట్లు కానీ మనం ఉండే విధానం కానీ 15,000 రూపాయలు ఒక మూల కూడా రానంత పరిస్థితిలో మనం ఉన్నాం. అలాంటిది సంవత్సరంలో జగన్మోహన్ రెడ్డి ఇచ్చేటువంటి ఒక్క పథకం, ఈ పథకం సంవత్సరం బతికిచ్చేద్దండి. ఒక్క నెల ఇచ్చేటువంటి పథకం మిగతా 11 నెలల పరిస్థితి ఏంటి? ఆ 11 నెలల్లో ఏం చేద్దాం అంటే ఖాళీ కూర్చోటమేనా, సోమరిపోతుల్లో కూర్చోటమేనా మన పని చేసేది? ఈ రోజున chandrababu naidu గారు ఆలోచించే విధానం ఇదే. chandrababu naidu గారు ఆలోచించేది అభివృద్ధి అని ఎందుకు అంటున్నారంటే, ఆంధ్ర రాష్ట్రంలో కనుక ఒక పరిశ్రమను కనుక ఏర్పాటు చేస్తే ఆ పరిశ్రమ ద్వారా అనేక మందికి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ తెలుసుకోవాల్సింది. ఎందుకంటే ఒక పరిశ్రమ ఉందనుకోండి, కంప్యూటర్ ఆపరేటర్లు ఉంటారు, ఎలక్ట్రీషియన్ సంబంధించిన వాళ్ళు ఉంటారు, లేదంటే దానికి సంబంధించిన టెక్నికల్ జాబ్స్ ఉంటాయి, లేబర్ వర్క్లు కూడా ఉంటాయి. ఇలాగా ప్రతి ఒక్కరికి వాళ్ళు చదువుకున్న స్టడీస్కి, వాళ్ళు ఉండే విధి విధానాలకి, వాళ్ళు చేసుకున్న కోర్సులు బట్టి వాళ్ళకి ప్రతి దాంట్లో జాబ్స్ ఉంటాయి. 5,000 రూపాయల దగ్గర నుంచి 10, 15,000, 20,000, 30,000 వరకు కంపెనీస్లో జాబ్లు ఉండే అవకాశం ఉంది. అంటే ఆ యొక్క జీతభత్యాలు ఉంటాయి. అలాంటిది ఒక ఉద్యోగం కనుక వాళ్ళకి వచ్చిందనుకో, వాళ్ళ కుటుంబం పోషించుకోలేరు వాళ్ళు. ప్రతి నెల జీతం వస్తుంది కదా, ఆ జీతంతో చక్కగా సంతోషంగా హ్యాపీగా జీవించగలరు కదా. అదే పథకం ఉంటే ఆ పథకం ఇవ్వాలి, సంక్షేమ పథకాలు కూడా ఉండాలి. ఎందుకంటే చేదోడు వాదోడికి ఏదో ఒక దాంట్లో సహాయం చేస్తే గవర్నమెంట్ వాళ్ళ యొక్క జీవనోపాధికి కాస్త తోడుగా ఉంటుందని చెప్పి సంక్షేమ పథకాలు ఉండాలి. కానీ సంక్షేమ పథకాలే తప్ప జగన్మోహన్ రెడ్డి అభివృద్ధి మీద దృష్టి పెట్టాడా? ఈరోజు chandrababu naidu గారు సంక్షేమ పథకాల కన్నా అభివృద్ధి మీద దృష్టి పెట్టింది ఇందుకే. ఆంధ్ర రాష్ట్రంలో అమరావతి రాజధాని కనుక పూర్తి చేయడానికి ఇన్ని వేల కోట్ల రూపాయలు ఎందుకు అక్కడ పెట్టాల్సి వస్తుందంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మెయిన్ కారణం అభివృద్ధి కనుక ఆంధ్ర రాష్ట్రంలో రాజధాని కనుక అభివృద్ధి కంప్లీట్ అయితే ఈ రాజధానిలో అనేక మంది పారిశ్రామికవేత్తలు పెట్టుబడులు పెట్టడానికి వస్తారు.
ఈ పెట్టుబడులు పెట్టడం ఏమవుద్ది? ఉద్యోగ అవకాశాలు వస్తాయి, పరిశ్రమలు ఏర్పడతాయి. ఈ పరిశ్రమలు ఏర్పడిన ఉద్యోగ అవకాశాలు వచ్చిన తర్వాత ఏమవుద్ది? మనం వేరే ఇతర ఎవరికి ట్యాక్సులు కట్టాల్సిన పని లేదు. మన ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వానికి మనం ట్యాక్సులు కట్టుకుంటాం. నిత్యావసర రేట్లు తగ్గుతాయి, మన జీవన విధానం అంతా బాగుంటుంది. అంటే chandrababu naidu గారు ఆలోచించే విధానం ఈ రకంగా ఉంటే జగన్మోహన్ రెడ్డి పథకాలు అంటాడు. ఇప్పుడు చెప్పండి, ఆంధ్ర రాష్ట్రంలో పథకాలు కావాలా, అభివృద్ధి కావాలా? ఎక్కువ శాతం ఎవరైనా సరే అభివృద్ధి కావాలనేది ఇందుకోసమే. జగన్మోహన్ రెడ్డి ఇచ్చే పథకాలతో ఆంధ్ర రాష్ట్ర ప్రజలేదో బతికేస్తున్నట్టు, ఈ పథకాలు లేకపోతే ప్రజలేదో వ్యతిరేకించుకుంటున్నట్టు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి పెద్ద ఎత్తున బురద జల్లే రాజకీయాలు, శవరాజకీయాలు చేయడం సర్వసాధారణంగా మనం చూస్తూనే ఉన్నాం. ఎందుకంటే వాళ్ళకి తెలిసింది ఒక్కటే, ఏదో ఒక రకంగా chandrababu naidu పరిపాలన మీద బురద జల్లాలి, అదే కంటిన్యూ చేసేస్తున్నారు అంతే. chandrababu naidu గారు ఈ రోజున సంక్షేమ పథకాలు 2 పథకాలు అవలంబించారు కేవలం సంవత్సరంలోనే. తల్లికి వందనం అని చెప్పి ఈ రోజు కూడా ఇవ్వడం కూడా చూసాం. అంటే 3 పథకాలు సంవత్సరం 2 నెలల్లో పూర్తయిందంటే ఎంత కంటిన్యూగా చిత్తశుద్ధిగా పనిచేస్తున్నారో ఒకసారి చూడండి. అంతేకాకుండా ఈ యొక్క అభివృద్ధి పనులు కూడా చూస్తే అన్నా క్యాంటీన్ రీఓపెన్ చేశారు, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు, ఉచిత ఇసుక పాలసీని ఇచ్చారు, అమరావతి రాజధాని పనులు జరుగుతూ ఉన్నాయి, పోలవరం ప్రాజెక్టు పనులు జరుగుతూ ఉన్నాయి, SC BC minority corporation లోన్లు నిధులు చేశారు. ఇలా ఒక్కటొక్కటిగా చెప్పుకుంటూ పోతే కేవలం సంవత్సరం పరిపాలనలోనే అన్న మాట ప్రకారంగా chandrababu naidu గారు జగన్మోహన్ రెడ్డికి మించి ఎక్కువగా చేశారని చెప్పాలి. ఎందుకంటే గత 5 సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి ఫస్ట్ సంవత్సరంలో మాత్రం అమ్మ ఒడి అని చెప్పి 13వ నెలలోనో 12వ నెలలో ఇచ్చినట్టు నాకైతే గుర్తు. ఎందుకంటే సంవత్సరం తర్వాత తర్వాత ఒక పథకాన్ని అవలంబించాడు తప్ప ముందు ఇచ్చిందంటూ ఏమీ లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ అమ్మఒడి విషయంలో కూడా జగన్మోహన్ రెడ్డి చక్కగా మంచోళ్ళలాగా 15,000 రూపాయలు ఇచ్చేసాడు. తర్వాత నుంచి సినిమా చూపించాడు. 12,000 రూపాయలు 13,000 రూపాయలు వేసి మిగతా అమౌంట్ కట్ చేసాడు. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకంటే మా అమౌంట్ కట్ చేస్తున్నారంటే ఇక్కడే ఒక మోరల్ కొటేషన్ చెప్పాడు. మనం మెయింటెనెన్స్ ఛార్జెస్ తీసుకోవాలి, మన స్కూల్ని మనం శుభ్రం చేసుకోకపోతే ఎవరు శుభ్రం చేస్తారు? మన పిల్లలు చదువుకుంటున్నారు కదా, వాళ్ళ చదువులు బాగోవాలి, వాళ్ళు అభివృద్ధి చెందాలంటే మెయింటెనెన్స్ ఛార్జెస్ కోసం వాళ్ళు మన పిల్లల భవిష్యత్తు కోసం 2,000 3,000 కట్ చేద్దామంటూ ఇలా కట్ చేసాడు. ఏంటయ్యా జగన్మోహన్ రెడ్డి గారు? ఆంధ్ర రాష్ట్రంలో ఆటోల పరిస్థితి కూడా అంతే. 10,000 ఇవ్వడం, ఎనమల డబ్బులు వసూలు చేయడం, ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ అంటారు, లేదంటే ఆ కేసులు అంటారు, ఈ కేసులు అంటారు, రకరకాలతో ఫైన్ల రూపంలో వసూలు చేయడం. పోనీ రోడ్లైనా బాగుంటాయంటే ఆ రోడ్లు వెళ్ళాలనుకో రిపేర్ చేయించుకుంటే జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన 10,000 సరిపోతాయి. ఎందుకంటే ఆ రిపేర్ చేయించిన తర్వాత ఒక నట్టు కొనాలన్నా GST రూపంలో గవర్నమెంట్ ట్యాక్సులు పే చేస్తాం. ఇలాగ ఏదో ఒక రూపాయి రూపాయో పాపాయో జగన్మోహన్ రెడ్డి ఇలా సంకలు వేసుకుని వెళ్ళిపోతానండి. ఇలాగా ఇచ్చినట్టు ఇచ్చే జగన్మోహన్ రెడ్డి పథకాలు పేరుతో ఇచ్చినట్టు ఇట్టి ఈ చేత్తో ఇచ్చి ఈ చేత్తో లాక్కున్నాడు. ఇప్పటికైనా సరే ఆంధ్ర రాష్ట్ర ప్రజలు ఒక్కసారి అభివృద్ధి కావాలని చెప్పి కాస్త కోరుకుంటే ఖచ్చితంగా chandrababu naidu గారు అభివృద్ధి చేసి చూపిస్తారు. జగన్మోహన్ రెడ్డి ఇలా చేయబట్టే 11 సీట్లు పరిమితం అయిపోయాడు. రేపు కూడా ఇలాగే కంటిన్యూ చేస్తే కూటమి ప్రభుత్వం ఖచ్చితంగా మళ్ళీ అధికారంలో ఉంటుంది.